హలో అండి, ఎలా ఉన్నారంతా? నేను కూడా చాలా బాగున్నాను. సో టుడే వీడియోలో మనం sorakaya garelu ఎలా తయారు చేయాలో చూద్దామండి. సొరకాయ ఇంట్లో ఉన్నప్పుడు చాలామంది కర్రీస్ మరియు పచ్చడి చేయడానికి అయితే ఇష్టపడరు కదా. సో అందుకోసమే ఈ వీడియోని అయితే చేస్తున్నాను. sorakaya garelu అండి, ఎటువంటి పిండి అవసరం లేకుండా మన ఇంట్లో ఉండే బియ్య పిండితోటి చాలా ఈజీగా మరియు టేస్టీ టేస్టీగా చేసుకునే సొరకాయ గారెలను అయితే చూపిస్తాను. చలికాలంలో ఎక్కువ అందరూ ఇష్టపడుతుంటారు కదా, ఏదో ఒక వేడివేడిగా తినాలి అని చెప్పేసి దానికోసమనే చేస్తున్నాను. ఈ సొరకాయ గారెలు అనేవి చాలా టేస్టీగా ఉంటాయండి. మన ఇంట్లో ఉన్న అన్ని రకాల వెజిటేబుల్స్తోనూ చేసుకోవచ్చు. చూసారు కదా, కలర్ కూడా చాలా బాగుంటాయి. ఓకే, ఎలా తయారు చేయాలో చూపిస్తాను. దీనికోసం మనం మన ఇంట్లో ఉన్న కూరగాయలను ఈ విధంగా తురుముకోవచ్చు. నా దగ్గర క్యారెట్ ఉందండి. క్యారెట్ మరియు సొరకాయని కొంచెం ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నాను. ఇంకా పచ్చిమిరపకాయలు, ఉప్పు, జీలకర్ర వేసి మిక్సీ పట్టుకున్న పేస్ట్ని అయితే తీసుకున్నాను. కచ్చా పచ్చాగా తీసుకోండి. తర్వాత మనకి కరివేపాకును కొంచెం కట్ చేసుకొని సన్న ముక్కలుగా తీసుకోండి. వీటన్నిటిని కూడా బాగా నీరు వచ్చే విధంగా ఉత్తినే కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుకోవటం వలన నీరు అనేది కిందకి దిగుతుంది. ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలండి. ఎంత వీలైతే అంత గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుకోండి. అప్పుడు వాటర్ కంటెంట్ అనేది మనకి సపరేట్ అవుతుంది దాని నుంచి. అప్పుడు మనం పిండి కలుపుకున్నప్పుడు కొంచెం ఎక్కువ వాటర్ అనేవి బయట నుంచి యాడ్ చేయాల్సిన అవసరం లేకుండా మనకి కూరగాయల్లో వచ్చే నీరే సరిపోతుందన్నమాట. ఈ విధంగా ఎంత వీలైతే అంత గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుకుంటూ ఉండాలి. ఉల్లిగడ్డ ముక్కలను కూడా తీసుకున్నానండి. తర్వాత మనకి ఇంట్లో ఉన్న కమ్మటి పెరుగునైతే తీసుకోండి. పుల్లటి పెరుగు అయితే తీసుకోవద్దు, టేస్ట్ అనేవి మారిపోతాయి. కమ్మటి పెరుగుని ఒక కప్పు తీసుకొని బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత మనకి వాటర్ అనేవి బయట నుంచి యాడ్ చేయాల్సి అవసరం రాకుండా ఎంత అయితే పిండి కలుస్తుందో దాంట్లో అంతే కలుపుకోవాలి. దీనివల్ల గారెలు అనేవి టేస్ట్ చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి ఇలాగా. లేదు మరీ గట్టిగా ఉంది అనుకుంటే కొంచెం మీరు వాటర్ని అయితే యాడ్ చేసుకొని కలుపుకోవచ్చు. ఇలాగ మొత్తం అంతా కలిసే విధంగా కూడా కలుపుకుంటూ ఉండాలి. ఉల్లిపాయ ముక్కల్ని మరియు సొరకాయ ముక్కల్ని ఎక్కువగా తీసుకోవడం వలన మనకి sorakaya garelu అనేవి మెత్తగా వస్తాయండి. అండ్ జీలకర్ర అయితే కొంచెం ఎక్కువగానే వేసుకోండి, జీలకర్ర టేస్ట్ అనేది బాగా తెలుస్తుంది. ఇంకా పైనుంచి వాటర్ అనేవి కొంచెం కొంచెంగా కలుపుకుంటూ లైట్గా కలపండి, ఎక్కువ వాటర్ అయితే అవసరం పట్టదు. ఈ విధంగా చపాతీ పిండిలాగా అయితే గట్టిగా కలుపుకోవాలి. గట్టిగా కలుపుకోవడం వల్ల మనకి ఆయిల్ అనేది పీల్చకుండా ఉంటుంది. గట్టిగా కలిపినంత మాత్రాన ఇవి ఉడికిన తర్వాత గట్టిగా అయితే అయిపోవు, చాలా సాఫ్ట్గా వస్తాయి. ఈ విధంగా చపాతీ పిండి కలుపుకున్నట్లుగా కలుపుకొని ఒక 1 అవర్ పాటు నానబెట్టుకోవాలి. ఆ తర్వాత మన ఇంట్లో ఉండే లగేజ్ కవర్ని ఇలాగా కట్ చేసుకొని ఒక ప్లేట్ పైన లేకపోతే చపాతీ రుద్దుతాం కదా, ఆ ప్లేట్ పైన అయినా సరే ఆ లగేజీ కవర్ని పరుచుకొని చిన్న చిన్న ఉండలుగా తీసుకుంటూ ఈ విధంగా బిళ్ళలుగా ఒత్తుకోవాలి. మీకు ఏ షేప్ ఇష్టమైతే ఆ షేప్లో వీటిని చేసుకోండి. మధ్యలో హోల్ కూడా పెట్టుకుంటే ఇంకా బాగా ఉడుకుతాయి. ఈ విధంగా బిళ్ళలు అనేవి తయారు చేసుకుంటూ ఉండాలి. చేతులకి అంటకుండా మధ్య మధ్యలో వాటర్ని తడి చేసుకుంటూ చక్కగా అన్నీ కూడా చేసుకోండి. రెండేళ్లతో ప్రెస్ చేసుకుంటూ చేయండి. ఒక ప్యాన్ తీసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని అయితే పోసుకోండి. ఇలా ఆయిల్ అనేది బాగా హీట్ ఎక్కిన తర్వాత కొంచెం పిండిని తీసుకొని డీప్ ఫ్రైలో కాగిందో లేదో చూసుకొని ఇక మొత్తం అన్నీ కూడా గారెలన్నీ కూడా ఆయిల్లో వేసుకోండి. మధ్య మధ్యలో ఇలాగా కిందది పైకి పైది కిందకి వేస్తూ బాగా కాలే విధంగా కాల్చుకోవాలండి. మధ్యలో హోలు ఇష్టం ఉంటే పెట్టుకోండి, దానివల్ల నష్టం ఏం లేదు, బాగా కాలుతాయి. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఉంచండి. ఈ గోల్డెన్ బ్రౌన్ వస్తే చాలండి. బయటకి తీసిన తర్వాత ఆరిన తర్వాత మనకి కలర్ అనేవి ఇంకా బాగా కనిపిస్తాయి. సో చూసారు కదా, ఈ విధంగా మొత్తం అన్నీ కూడా గారెలను చేసుకొని డీప్ ఫ్రైలో వేసుకోండి. గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత ఆయిల్ నుంచి సపరేట్ చేసుకోండి. తొందరగానే కాలిపోతాయండి, అంత టైం. సో తప్పకుండా ట్రై చేయండి. Please subscribe my channel, like చేయండి, షేర్ చేయండి.